ఘనమైన తల్లివని కనక దుర్గమ్మవని, ఘనమైన తల్లివని కనక దుర్గమ్మవని. కళాభిమానులు, కళాప్రేక్షకులైనటువంటి మన పార్వతీపురం మన్యం జిల్లా పక్కలో మరి బాలగొడవ మంగాదేవి అంటే తెలియని వారు ఎవరు లేరు. ఈ ఉత్తరాంధ్రలో కాదు, మరి మన రాష్ట్రంలో మొత్తం ఎక్కడ చూద్దామన్నా తన పేరు గంట మ్రోగినట్లు మ్రోగుతుంది. అటువంటి మంగాదేవి గారు మరి మన ఇండియా కోసం చక్కనైనటువంటి ఒక సినిమా, ఆ సినిమా పేరే మిస్టర్ సోల్జర్ అనేటువంటి సినిమా. ఆ సినిమా మన కళాకారులమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆ సినిమా చూస్తే అందులో మా కళాకారులకు ఎన్ని కష్టాలు ఉంటాయి, మరి అలాగే మన ఇండియా కోసం అవి ఏ విధంగా తీశారు, మరి అలాగే కొంతమంది కళాకారులు కూడా అందులో ఉన్నారు. మరి అలాగే మన గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి మన రామారావు గారు, ఆయన కూడా ఉన్నారు. మన కళాకారులమే కాదు, ప్రతి ఒక్కరిని చూసి ఆ సినిమాని ఆనందించాలి. ఎందుకంటే మన జిల్లా వాళ్ళు మన కళాకారులు తీశారు కాబట్టి ఈ ఆగస్టు ఇరవై తొమ్మిదిన అది విడుదలవుతుంది కనుక పెద్దలారా, మరి ఆడపడుచులారా, మీ అంతమందికి చెప్పవలసింది ఏంటంటే మంగాదేవి పెద్ద కళాకారు నటి, ఆవిడ రంగస్థల గాయకురాలు. అటువంటి మహాతల్లి ఆ సినిమా తీసిందంటే గొప్పే కదా. మరి మన జిల్లాలో
డైరెక్టర్ ముత్యాల బాలాజీ గారు,
మరి డైరెక్టర్ ముత్యాల బాలాజీ గారు,
నిర్మాతలు విఆర్ఎన్ పట్నాయక్,
నిర్మాత విఆర్ఎం పట్నాయక్ గారు,
యుఎస్ఎన్.
యుఎస్ఎన్ పట్నాయక్ గారు, పార్వతీపురం మన్యం జిల్లా వారే అంతమంది కూడా. మరి మన పార్వతీపురం మన్యం జిల్లా వాళ్ళు ఒక సినిమా తీసి మరి ఆ జిల్లా వాళ్ళు డైరెక్టర్గా ఉండి మరి నిర్మాతగా ఉండి సినిమా తీశారంటే మన అదృష్టమే కదా. ఎక్కడో హైదరాబాద్లో సినిమా తీశారు, మనం చూస్తున్నామంటే గొప్పే. అటువంటిది మరి మన జిల్లాలో సినిమా తీశారంటే మరీ గొప్పగా ఉండాలి, మరీ ఆదరించాలి. ఆ సినిమా చూస్తే అందులో ఏమేమి సన్నివేశాలు ఉంటాయో, అది దేనికోసం తీశారో, సినిమా బాగున్నే చూడాలి, బాగు లేకుండానే చూడాలి. మరి మిలిటరీ మాధవరం ఊరు పేరు చక్కనటువంటి సినిమా చూసి ఆదరిస్తారని, అభిమానిస్తారని మరొకసారి మీ ఎంతమందికి ఉన్న నమస్కారం చేస్తూ.
Mr soldier.
Ramoju.
Soldier, mister soldier. మరి అలాగే మా పేరు, మాది కూడా మన్యం జిల్లా పార్వతీపురం మక్కువ మండలం సాలూరు నియోజకవర్గం వెంకట భైరిపురం గ్రామం. మా టీం పేరు శ్రీ రామాజ్యోతి చంకుల బృందం. ఎందుకంటే మంగాదేవి అంటే మరి ఆ గ్రామానికి తీసుకెళ్లారు. వాళ్ళు ఉన్నటువంటి ఆ పాలకొడవ గ్రామానికి తీసుకెళ్లి చాలా చక్కగా మమ్మల్ని ఆదరించారు, ఒక సన్మానం కూడా చేశారు. అటువంటి మహాతల్లి ఆవిడ పద్యం తీస్తే ఈ మైకిల్ సాలవు. అట్లాంటి మహాతల్లి సినిమా తీసిందంటే, ఎందుకంటే సత్యహరిశ్చంద్ర నాటకం అంటే గ్రామ దేవత పండుగలకే పెడతారు. అటువంటిది పక్కూర్లో ఆ నాటకం మంగాదేవి అవుతుందంటే మగవాళ్ళు అంతమంది వెళ్ళిపోతారు, కానీ ఆడవాళ్ళని వెళ్ళడానికి అవదు. ఇప్పుడు ఆవిడ్ని చూడాలంటే సినిమాలో చూస్తే మనకి ఎవరు అట్టరు, హాల్కి వెళ్ళి చూసుకోవచ్చు. కాబట్టి మీరు చూడండి, ఆవిడ మన ఆదర అభిమానంతో ఆవిడని ఆదరిస్తే మరికొన్ని సినిమాలు తీయడానికి మన ప్రజల్లో ఎటువంటి ఏ మార్పుల చేత ఈ సినిమా తీస్తానని తెలుస్తుంది. కాబట్టి మీ ఎంతమంది చూస్తారని మరొకసారి మీ ఎంతమంది కొన్ని ప్రార్థించుకుంటున్నాం.